హాయ్ గైస్, మీకు ఇది తెలుసా? Narasimha Hiranyakashipu ని చంపిన తర్వాత Prahlada కి ఏమైందో మీకు తెలుసా? Hiranyakashipu డి మరణం తర్వాత Prahlada రాక్షస రాజ్యాన్ని భద్రంగా స్వీకరించాడు. కానీ ఇతర రాక్షసుల్లా కాకుండా నమ్మకంగా, న్యాయంగా, ధర్మబద్ధంగా పాలించాడు. ప్రజలు ఆనందంగా, భయం లేకుండా జీవించేలా చేశాడు. అసలు ఎంత గొప్ప పాలన అంటే ప్రజలందరూ Prahlada ని ధర్మాన్ని పూజించేవాళ్ళు. పురాణాల్లో అతని భార్య పేరు స్పష్టంగా లేకపోయినా అతనికి నలుగురు పిల్లలు ఉన్నట్టు చెప్పబడింది. అందులో విరోచనుడు అన్న కుమారుడు ప్రముఖుడు. ఆ విరోచనుని కుమారుడే Mahabali చక్రవర్తి. Mahabali చక్రవర్తి గురించి మీరు వామన అవతారంలో వినే ఉంటారు. ఈ విధంగా Prahlada డి నుంచి విరోచనుడు, విరోచనుడి నుంచి Mahabali, ఈ వంశం ఒక భక్తి వంశంగా రూపుదిద్దుకుంది. Prahlada డి భక్తి, ధర్మబలం చూసి దేవతలు ఆశ్చర్యపడ్డారు. కానీ Indra కి మాత్రం అసూయ వచ్చింది. తనను మించిన వ్యక్తిని చూసి తట్టుకోలేక Indra బ్రాహ్మణ వేషంలో Prahlada ని దగ్గరికి వస్తాడు. బ్రాహ్మణుడిగా సేవ చేస్తూ అతని జీవన రహస్యం తెలుసుకునేవాడు. Prahlada ఎవ్వరిని తక్కువగా చూడకుండా ఎవరు తన దగ్గరికి వచ్చినా వారికి ధర్మాన్ని బోధిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడిలా వచ్చిన Indra Prahlada ని, ప్రభు, మీ ధర్మబలం నాకు ఇవ్వగలరా అని అడుగుతాడు. Prahlada ఆ మాట వినగానే ఆశ్చర్యపడి తనలో అహంకారం లేకపోవడం వల్ల తన ధర్మజ్యోతిని కూడా బ్రాహ్మణ రూపంలో ఉన్న Indra కి ఇచ్చేస్తాడు. అది స్వీకరించిన Indra ఆనందంగా తిరిగి స్వర్గానికి వెళ్ళిపోతాడు. ధర్మబలం ఇచ్చిన తర్వాత Prahlada డి లోపల ప్రకాశం తగ్గిపోతుంది. అతను మళ్ళీ రాక్షసుడిగా మారలేదు, కానీ అతనిలో ఉండే భక్తి తేజస్సు కాస్త తగ్గిపోతుంది. తర్వాత ఆయన అంతా వదిలేసి ధ్యానంలో లీనమవుతాడు. చివరికి భగవంతుని ధ్యానంతో వైకుంఠానికి చేరుకుంటాడు. Prahlada ఒక రాక్షసుని కొడుకే అయినా భక్తి ద్వారా తన జీవితాన్ని, తన వంశాన్ని మార్చేశాడు. Indra లాంటి దేవుడు కూడా అతని దగ్గరికి వచ్చి ధర్మం నేర్చుకున్నారు అంటే ఆయన గొప్పతనం మీకు అర్థమవుతుంది. ఈ విధంగా Prahlada భక్తి, త్యాగానికి చిహ్నంగా నిలిచిపోయాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం BoxStories ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.